ఏమిటి ఆ కోన్ కిస్కాగాడు, వాడి పేరేమిటి?
విద్యాసాగర్.
వాడిని నేను కొట్టిన కారణానికి వాడిని బదిలీ చేయించమంటావా? No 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 no. Parliament member Vallabharao వాడి మీద ధ్వజం ఎత్తితే వాడికి పేరు వస్తుంది, వాడి బొమ్మలు పత్రికల్లో వేస్తారు. <laughs> నల్లిని కాలుతోనే నలపాలి కానీ స్టెన్ గన్తో కాల్చకూడదు బాబు, బుల్లెట్ వేసి.
మరి నన్నేం చేయమంటావు డాడ్?
College లో వాడి జీవితాన్ని కుక్కలు చింపిన విస్తరి చేయండి. అవసరమైతే క్లాసులు ఎగ్గొట్టండి, బస్సులు తగలెట్టండి, గెరావులు చేయండి, నినాదాలు చేయండి, ఏం చేసినా సరే వాడి ఆర్తనాదం ఢిల్లీ చెవుల దాకా వినిపించాలి. అప్పుడు నేను రంగంలోకి దిగుతాను, రాయబారం నడిపిస్తాను. చూడు, రాబోయే అసెంబ్లీ ఎన్నికలకి ఆ విద్యాసాగర్ నీకు పార్టీ టికెట్ లాంటి వాడు బాబు, వాడిని వేస్ట్ చేసుకోకు. ఓకే? ఒక్క విషయం మాత్రం మర్చిపోకండి, రాజమండ్రిలో టపాకాయ పేలితే ఢిల్లీలో ఆటం బాంబులాగా దాని శబ్దం వినిపించాలి. అది రాజకీయం అంటే.
ఏమైనా ఈ సమ్మె మరో 10 రోజులు జరిగితే బాగుండయ్యా.
ఎందుకు?
పొలాలు కోతలకు వచ్చాయి, మనిషి సాయం కావాలని మా బామర్ది రాశాడు. సమ్మె కోతల దాకా ఉందనుకోండి, హాయిగా చెక్కేయచ్చు. ఏమంటారు?
నేను అదే అనుకున్నా. మా ఆవిడ నెల తప్పింది, పని చేసుకోలేక చస్తుంది. ఇంటి పట్టునే ఉంటే సాయంగా ఉంటుంది కదా.
స్ట్రైక్ ఇలాగే కంటిన్యూ అయితే సిలబస్ కాలేదని స్టూడెంట్స్ ప్రైవేట్లో చేరతారు. ఈ సీజన్లో ఒక పాతికి సంపాదించుకుంటే పిల్ల పెళ్లి చేయొచ్చు.
బాగా చెప్పావయ్యా.
సమ్మె ఆగిపోవాలని మీలో ఎవరికీ లేదా?
లేదు.
జరిగే సమ్మెను ఎలా ఆపాలా అని ఆలోచించని మీలాంటి వారు గురువుల స్థానంలో ఉండబట్టే విద్యా వ్యవస్థ వ్యభిచార వ్యవస్థ కన్నా దిగజారిపోయింది. ఒకప్పుడు గురువంటే ఉన్న భయం, భక్తి ఇప్పుడు ఎందుకు చచ్చాయో చెప్పడానికి మీరు చాలు ఉదాహరణ. పెరిగే జీతాల కోసం, వచ్చే సెలవుల కోసం ఎదురు చూసే మీకు ఎలా సమాధానం చెప్పాలో తెలుసా? తక్కువ మార్కులు వచ్చే స్టూడెంట్స్కి చింతబెత్తమిచ్చి మీ అంతు తేల్చమనాలి. చెడిపోయిన స్టూడెంట్స్కి మిమ్మల్ని అప్పజెప్పి గోడ కుర్చీ వేయించాలి. వాళ్ళ తల్లిదండ్రుల చేత చెంపలు పగిలేటట్లు మీకు చెంపదెబ్బలు వేయించాలి. అప్పుడు కానీ మీకు మీ బాధ్యత గుర్తుకు రాదు.
ఈ పిల్లల సమ్మెల్లో బిడ్డ ఎట్టాగున్నాడు అని నా గుండె గుబులుగా ఉందయ్యా.
నాకు మాత్రం లేదంటే ఆడు అసలే దుడుకు మనిషి.
అట్ట అనుకుంటూ కూకుంటే ఎట్టాగయ్యా? పట్నం వెళ్ళి బిడ్డను చూసేద్దాం పదా, నేను వస్తాను.
నువ్వెందుకు ఆ గొడవల్ల?
నువ్వు వచ్చేదాకా బిడ్డ ఎట్టున్నాడో ఏమయ్యాడని మనసు కొట్టుకుంటా ఉంటదయ్యా.
సరే నీ ఇష్టం, తొందరగా బయలుదేరి పద.
విద్యార్థుల ఐక్యత, లెక్చరర్ల దౌర్జన్యం, విద్యార్థుల ఐక్యత, లెక్చరర్ల దౌర్జన్యం.
చూడవే, అక్షరాలు నేర్చిన నీ కొడుకు నీ శవం మీద పడి ఏడవటానికి వచ్చాడే, చదువుపోటు మందు వేసుకొచ్చాడే. నువ్వు బతికుంటే ఆయన్ని ఎట్టా చూడాల్సి వస్తుందని నిన్ను చంపాడు, కానీ నీ మీద ప్రేమ లేక కాదే. ఒసే రమణమ్మ, ఆడెక్కువ ఏడిస్తే కన్నీళ్ళ పోటు వస్తుందేమో ఆగమని చెప్పవే. ఏ అందరు బిడ్డలు కన్నోళ్ళు సచ్చిన తర్వాత పెడతారే కొరివి, అది నువ్వు చూడలేవేమోనని ఈడు బతికుండగానే పెట్టాడా నీ కొరివి. ఒరే ఒరే, పిడికెడు మెతుకులు ఎక్కువ తింటే నీ ఫీజు ఎక్కడ కట్టలేమోనని, క్షణం సేపు పని మానేసి కునుకు తీస్తే నీ చదువు ఎక్కడ ఆగిపోతుందోనని, రక్తాల్ని కండల్ని కరిగించి నీకు చదువు చెప్పిస్తే మా బతుకుల్ని ఎట్టా తగలెడతావు అనుకోలేదురా. చెప్పరా, నిజం చెప్పరా, నువ్వెందుకు వచ్చావు? మీ అమ్మ శవాన్ని చూడటానికి వచ్చావా, లేక చదువు ఆగిపోతుందయ్యా ఫీజు కట్టాలి అమ్మ శవాన్ని అమ్మైనా సరే డబ్బు ఇయ్యి అని అడగటానికి వచ్చావా? చెప్పరా, చెప్పు. ఒరే, నీ మీద పెట్టుకున్న ఆశలకు, నిన్ను గురించి కన్న కలలకు నాకు మిగిలింది మీ అమ్మ శవంరా. మీ అమ్మకు మిగిలింది జాలెడు పసుపుతాడు. తీసుకురా, తీసుకురా.